ఉన్నవని ఆయన ఎప్పుడో చెప్పాడు. కాబట్టి ఆయన సమయం చెప్పట్లేదు, డేట్ చెప్పట్లేదు. కానీ మన జనరేషన్ లోనే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ జరుగుతుంది, తప్పనిసరిగా జరుగుతుంది. కాబట్టి మీరు మెలకువ కలిగి ఉండండి, జాగ్రత్త పడండి, సిద్ధపడండి అని ఆయన ఒక మెసేజ్ ప్రపంచానికి జారీ చేశాడు. ఆ యొక్క వీడియో వైరల్ అవుతా ఉంది ఈ దినాల్లో. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. ఆ చెప్పినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా?
హల్లెలూయా.
ఆల్బర్ట్ ఐన్స్టీన్. అదే అతనికి ఎంత ఉంది?
200.
160 ఐక్యూ ఉంది. ఇతనికి ఎంత ఉంది?
200.
260 ఐక్యూ ఉంది. ప్రపంచంలోనే ఈ వ్యక్తికి ఉన్న ఐక్యూ ఎవరికి లేదు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, వాక్యం మనల్ని గద్దిస్తుంది, వాక్యం మనకు బోధిస్తుంది. ఏంటంటే మనం చివరి దినాల్లో ఉన్నాము, అంచె దినాల్లో ఉన్నాము, ఆయన రాకడ దినాల్లో ఉన్నాము, దుర్దినాల్లో మనం ఉన్నాము.
ఉన్నాము.
కాబట్టి మనలను మనం ఏం చేసుకోవాలి? ఆయనకి అనుకూలమైంది మనం చేయాలి, ఆయనకి ఉత్తమమైంది మనం చేయాలి, సంపూర్ణమైనది ఏదో పరీక్షించి తెలుసుకోవాలి.
సిద్ధపరచుకోవాలి.
మన మనసు మారి నూతన మగట వలన రూపాంతరము పొందండి, నూతనం పొందండి, రూపాంతరం పొందండి అని చెప్తా ఉన్నాడు. ఆ రూపాంతరం పొందడానికి మొట్టమొదటి చేయవలసినటువంటి పని ఏంటో తెలుసా? ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారంగా మనం కూడా ఏమవ్వాలంట?
మీరును పరిశుద్ధపరచు.
పరిశుద్ధులు అవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటే మన పాపం పోతేనే గాని మనం దేవుని రాజ్యానికి వారసులు కాలేం. మన మనసు మారితేనే గాని మనం దేవుని రాజ్యానికి వారసులం కాలేం. మన మనసు మారి బిడ్డల వంటి వారు అవుతేనే గాని మనం దేవుని రాజ్యానికి వారసులం కాలేం.
వారసులు
అంతవరకు మనం సంఘానికి రావచ్చు, సంఘంలో సభ్యత్వం ఉండవచ్చు, సంఘంలో మనము చలామణి కావచ్చు, కానుకలు ఇవ్వచ్చు, ఉపవాసాలు చేయొచ్చు, దశమ భాగాలు ఇవ్వచ్చు, ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడవచ్చు, ఆరాధన చేయొచ్చు. కానీ దేవుని రాజ్యానికి మాత్రం వారసులము కాలేం.
కాలేదు.
వారసులం అవ్వాలంటే ఏమవ్వాలి? పరిశుద్ధపరచబడాలి. మనలను మనం పరిశుద్ధపరచుకోవాలి. మనం మన మనసు మార్చుకోవాలి, మన హృదయాన్ని మార్చుకోవాలి, మన క్రియలను మార్చుకోవాలి, మన ఆలోచనలు మార్చుకోవాలి, మన తలంపులు మార్చుకోవాలి. బిడ్డల వంటి స్వభావం కలిగినటువంటి వారు అవుతేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేమని అంటున్నాడు.
ప్రవేశించ
ఇప్పుడు బిడ్డలంటే మీకు తెలుసు, చిన్న బిడ్డలు ఒక సంవత్సరం లోపు లేకపోతే సంవత్సరాలు ఉన్నటువంటి బిడ్డలు ఇక్కడ ఉంటారనుకో, వారికి ద్వేషం అంటే ఏంటో తెలుస్తుందా?
తెలియదు.
మోసం అంటే ఏంటో తెలుస్తుందా? అసూయ అంటే ఏంటో తెలుస్తుందా? క్రోధం అంటే ఏంటో తెలుస్తుందా? తర్వాత వేషధారణ అంటే ఏంటో తెలుస్తుందా? వాళ్ళు అప్పటికప్పుడు అసలు వాళ్ళకి ఏం తెలియదు, చిన్న బిడ్డలకి ఏం తెలియదు. ఆ విధంగా మీరు ఒకరినొకరు కలిగి ఉండాలి. ఆ విధమైనటువంటి మనస్తత్వం మీరు కలిగి ఉండాలి. మీ మనసులో ఎటువంటి క్రోధం, ఆవేశం, మరి కోపము ఇటువంటి ఏమి ఉండకూడదు. అసూయ ఉండకూడదు, గర్వం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, ఏది ఉండకూడదు మీ హృదయాల్లో. ఆ విధంగా మీరు ఉన్నప్పుడు మాత్రమే మీరేమవుతారంటే పరలోక రాజ్యానికి వారసులు అవుతాడని ఆయన చెప్తా ఉన్నారు. అంతేకాదు, యేసు ప్రభు వారు అంటారు, నేను పవిత్రుడై ఉన్న ప్రకారంగా మీరును ఏమై ఉండాలంట? పవిత్రులై ఉంటేనే గాని దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. ఆయన ఉన్న స్థానానికి మనం వెళ్ళలేము. ఇప్పుడు ఆయన మనల్ని తన సింహాసనం మీద కూర్చుండబెట్టుకుంటాడు. మనల్ని ఆయనతో మనల్ని కూర్చుండబెట్టుకుంటాడు. మనల్ని ఆయనతో కూర్చుండబెట్టుకోవాలంటే నేను కోపంతో, ఆవేశంతో, అహంకారంతో, ద్వేషంతో, అసూయతో, వేషధారంతో నేను చచ్చిపోయి వెళ్ళిపోయాను ఆయన దగ్గరికి. ఆయన అడుగుతాడా నన్ను? మనకన్నా ముందు ఏమంటాయి?
మన క్రియలు.
మన క్రియలే ఆయన దగ్గరికి వెళ్ళిపోతాయి. మనకన్నా ముందు మన క్రియలు, మన మాటలు, మన తలంపులు, మన ఆలోచనలు, మన నడవడిక దేవుని దగ్గరికి వెళ్తుంది. కాబట్టి జాగ్రత్త చూసుకోండి, సరి చేసుకోండి అని ఆయన చెప్తూ ఏమంటాడో తెలుసా? మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. నేను పవిత్రుడై ఉన్న ప్రకారంగా మీరును ఏమయ్యాలి, ఏమవ్వాలి? పవిత్రులై ఉండండి అని చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండవది కూడా చూద్దాం మనం. ఆయన రాజ్యానికి, జీవానికి, నిత్యత్వానికి ఆయనతో ఉండటానికి యోగ్యులుగా, వారసులుగా ఉండాలంటే మొట్టమొదటిది పవిత్రులమై ఉండాలి. రెండవది ప్రార్థనా జీవితాన్ని మనం కలిగినటువంటి వారమై ఉండాలన్న విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. ప్రార్థనా జీవితాన్ని ఎందుకు కలిగి ఉండాలి? ప్రార్థనే సమస్త కల్మషాలని తుడిసేది, ప్రార్థనే మన పాపాలను కడిగేది, ప్రార్థనే మనల్ని ఆయనకు దగ్గరకు చేర్చేది, ప్రార్థనే ఆయన మనతో మాట్లాడే విధంగా చేసేది. కాబట్టి ప్రార్థనా జీవితాన్ని మీరు కలిగి ఉండాలంటాడు. లూకా సువార్త 21:36 చదవండి ఒకసారి. లూకా సువార్త 21:36.
కాబట్టి మీరు జరుగుబోవు వాటినెల్లను తప్పించుకొని,
కాబట్టి మీరు జరుగుబోవు వాటినెల్లను తప్పించుకొనుటకు, మనుష్య కుమారుని ఎదుట మీరు నిలబడగలుగుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి.
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఏం చేస్తా ఉండాలంటే మనము ప్రార్థన చేస్తూ ఎలా ఉండాలంట? మెలకువగా ఉండాలి. ఈ జరగబోయే వీటినన్నింటిని మీరు తప్పించుకునే వారిగా మీరు ఉండాలంటే, ఆయన ఎదుట మీరు నిలబడగలిగేటటువంటి వారిగా మీరు ఉండాలి అంటే, ఇప్పుడు యేసు ప్రభు వారి ఎదుట మనం నిలబడాలి. రండి అంటాడు ఆయన. నరులారా రండి అన్నప్పుడు మనం వెళ్ళాలి. మరి మనం వెళ్ళి ఆయన దగ్గర నిలబడాలి. నిలబడాలి అంటే మనకి ఏముండాలి? అర్హత ఉండాలి, యోగ్యత ఉండాలి. ఆయన యొద్దకు వెళ్ళే యోగ్యత ఉండాలి. ఆయన ఎదుట నిలబడే అర్హత మనకు ఉండాలి. అది మనకు ఉండాలి అంటే మనలో ఏముండాలంటాడు? మనలో ఏముండాలి? ముందుగా పవిత్రులుగా మీరు మిమ్మల్ని చేసుకోండి. అంతేకాకుండా మళ్ళీ ఏముండాలి? మీలో ప్రార్థనా జీవితాన్ని మీరు కలిగి ఉండాలి. ఆ ప్రార్థనా జీవితం కూడా ఎలా ఉండాలంట? మెలకువ కలిగినటువంటి ప్రార్థనా జీవితాన్ని మీరు కలిగి ఉండాలి. కొంతమంది నిద్రపోయి చేసేటటువంటి ప్రార్థనలు ఉంటాయి. కాబట్టి ఆయన అంటున్నాడు, మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి అంటాడు. మళ్ళీ చదవండి ఆ మాట ఒకసారి చెప్తాను.
కాబట్టి మీరు జరగబో వాటి నెలను
కాబట్టి కాబట్టి అంటే వినండి అంటున్నాడు అనమాట. కాబట్టి వినండి, చూడండి, నన్ను అనుసరించండి, నేను చెప్పేది వినండి. కాబట్టి జరగబోయే వీటి నెలను తప్పించు.
మీరు మీరు జరగబో వీటి నెలను తప్పించుకొని
మీరు జరగబోవు వీటెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు.
మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు
మనుష్య కుమారుడు ఎవరు?
యేసు ప్రభువారు.
ఎవరమ్మా?
యేసు ప్రభు
యేసుక్రీస్తు ప్రభువారు. ఈ జరగబోయే వీటి ఎల్లటిని మీరు తప్పించుకొని ఆయన ఎదుట మీరు నిలబడగలిగేటటువంటి వారుగా మీరు ఉండాలి అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి.
ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే రెండవదిగా మనలో ఉండవలసినటువంటి లక్షణం. మొదటి లక్షణం ఏంటి?
పవిత్రపరచుకొనుట.
దేవునితో మనం ఉండాలి, దేవునితో మనం మమేకం అవ్వాలి, ఆయనతో మనం ఏకమవ్వాలి, ఆయన రాజ్యానికి వెళ్ళాలి, ఆయన జీవాన్ని కలిగి ఉండాలి, ఆయన వచ్చినప్పుడు ఆయనతో మనం ఎత్తబడాలి అంటే మొట్టమొదటిగా ఉండవలసింది ఏంటి? పవిత్రమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన పవిత్రుడు కనుక మనము పవిత్రులమై ఉండాలి. ఎందుకంటే ఆయన పాపాన్ని ద్వేషిస్తాడు, పాపిని ప్రేమిస్తాడు. మనం పాపాన్ని విడిచిపెట్టినప్పుడే మనం ప్రేమింపబడతాం. కాబట్టి మనం పవిత్రులుగా ఉండాలి. రెండవది ఏమంటున్నాడు? ఆయన ఎదుట మనం నిలబడగలిగే, జరగబోయే వీటి ఎల్లను మీరు తెలుసుకొని ఆయన ఎదుట మీరు నిలబడగలిగేటటువంటి వారుగా మీరు ఉండాలి అంటే ఏం చేయాలంటున్నాడు ఆయన?
ఎల్లప్పుడూ మెలకువతో కలిగి ప్రార్థన చేసేవారు.
మెలకువ కలిగి ప్రార్థన చేయండి. మెలకువ కలిగి ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. మరి ఎంతమంది జీవితాలు మెలకువతో ప్రార్థన చేసేటటువంటి వారుగా ఉంటున్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీకు ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. కుటుంబ ప్రార్థన ఉండాలి మీ ఇంట్లో. ఏ ప్రార్థన ఉండాలి? కుటుంబ ప్రార్థన ఉండాలి. తినడానికి అందరం కలిసి తింటాం కదా అమ్మ, లేకపోతే కొంతమంది తిని కొంతమంది మానేస్తారా? ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కొంతమంది తిని కొంతమంది మానేస్తారా? అందరూ తింటారు కదా. ప్రార్థన కూడా ఏం చేయాలి? అందరూ కలిసి ప్రార్థన చేయాలి. అదే కుటుంబ ప్రార్థన. ఇంట్లో ఉన్న వారందరూ కలిసి ప్రార్థన చేయాలి. ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి. మధ్యాహ్నం సమయం ఉంటే ప్రార్థన చేసుకోండి, లేకపోతే ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోలేదు తప్పదనుకోండి. సమయం ఉంటే మళ్ళీ కలిసి ప్రార్థన చేసుకోండి. మళ్ళీ మనం అందరం కలిసేది ఎప్పుడు? మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం మనము? ఏ పనులకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళా తిరిగి ఎప్పుడు వస్తాం?
నైట్
రాత్రికి ఇంటికే వస్తాం. మళ్ళీ రాత్రి అందరూ కలిసే భోజనం చేస్తాం. ఆ భోజనం చేసే ముందు ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కలిసి ఏం చేయాలంట?
ప్రార్థన ప్రార్థన
ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన నిన్ను ఎక్కడ నిలబడుతుంది? ఆ యేసయ్య ఎదుట నిన్ను నిలబెట్టగలుగుతుంది.
దేవుని ఎదుట
ఆ ప్రార్థన లేకపోతే నువ్వు దేవుని ఎదుట నిలబడలేవు. నువ్వు నిలబడలేవు. ఎందుకంటే ప్రార్థనే మన దోషాలు పాపాలన్నీ కూడా క్షమించేది. ఆ ప్రార్థనలో ఒప్పుదల, ఆ ప్రార్థన పరిశుద్ధాత్మతో కూడినటువంటి ప్రార్థన మనకు నేర్పుతాడు ఆయన. మనం ప్రార్థన చేయలేకపోయినా కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఉత్సరింప సఖ్యం కాని మూలుగులతో తన పరిశుద్ధాత్మ మన పక్షాన ఉండి ఏం చేస్తాడంటే దేవునికి మొరపెడుతూ ఉన్నాడు.
మొరపెడతాం.
దేవునికి మహిమ కలుగును హల్లెలూయా. కాబట్టి రెండవది, మనం దేవునితో ఉండాలంటే రెండవ లక్షణం మనం కలిగి ఉండవలసింది, స్వతంత్రించుకోవాల్సింది, సంతరించుకోవాల్సింది రెండవ లక్షణం ఏంటంటే ప్రార్థన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. మూడోది కూడా మనం చూద్దాం, త్వర త్వరగా వెళ్దాం. మూడో విషయాన్ని కూడా మనం చూద్దాం, ఏం కలిగి ఉండాలన్న విషయాన్ని. విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉండాలంట. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 37, 38. విశ్వాస జీవితాన్ని మనం కలిగి ఉండాలి అంటే నమ్మికతో కూడినటువంటి జీవితం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 37, 38.
ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది.
ఏమంటాడంటే ఇక్కడ ఈ పత్రిక రచయిత అయినటువంటి పౌలు గారు ఏమంటాడంటే, కాలము ఎలా ఉన్నదంట?
బహు కొంచెముగా ఉన్నది.
బహు ఎక్కువగా ఉంది, ఏమైనా చేయండి పర్లేదని అంటున్నాడా?
వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును.
కాలము బహు కొంచెముగా ఉంది, కాలము బహు కొంచెముగా ఉంది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చుచూ ఉన్నాడు.
ఆలస్యము చేయక వచ్చును. వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును గాని,
నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం వలన జీవించునని
అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు.
అతడు వెనుక తీసిన యెడల అతని యందు నాకు సంతోషం ఉండదు. అతను వెనుక తీసిన యెడల అతని యందు నాకు సంతోషము ఉండదు. మన యందు దేవుడు సంతోషం కలిగి ఉండాలంటే ఎటువంటి జీవితాన్ని జీవించాలి? మనం ఈ లోకంలో ఉన్నప్పుడు విశ్వాస జీవితాన్ని మనం జీవించాలి. విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. విశ్వాసాన్ని కోల్పోకూడదు. కొంతమందికి బాధలు, వ్యాధులు, రోగాలు, కష్టాలు వచ్చినప్పుడు విశ్వాసాన్ని కోల్పోతారు, నమ్మికను కోల్పోతారు, ఎక్కడెక్కడో పరుగులు తీస్తూ ఉంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ గొప్ప కార్యం చేయాలన్నా, ఏ స్వస్థత చేయాలన్నా ఒక మాట అడుగుతూ ఉండేవాడు ఆయన. అమ్మా, నువ్వు విశ్వసిస్తున్నావా? అయ్యా, నువ్వు విశ్వసిస్తున్నావా? నువ్వు నమ్ముతున్నావా అన్నప్పుడే మాత్రమే ఆ కార్యాన్ని ఆయన చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన విశ్వాసాన్ని బట్టి దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. మనలో విశ్వాసం లేకపోతే, ఆ విశ్వాసాన్ని కోల్పోతే మనం దేవుని కార్యాలు చూడలేము, పొందుకోలేము. ఒక ఆయన వస్తాడు, యాయీరు అనేటువంటి ఒక అతను దెయ్యం పెట్టినటువంటి తన కుమారుని తీసుకుని వస్తాడు. వచ్చి ముందు శిష్యుల దగ్గర తీసుకొచ్చారు, శిష్యులు ఏం చేయలేకపోయారు. అప్పుడు ఏమైపోయింది అతనికి? అతను ఉన్న విశ్వాసం ఏమైపోయింది? కోల్పోయాడు, విశ్వాసాన్ని కోల్పోయాడు, సన్నగిలిపోయింది. సన్నగిలిపోవటం ద్వారా యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినప్పుడు అతను ఏమంటాడో తెలుసా? అయ్యా, నీ వలనైతే, నీకు చేతనైతే అంటున్నాడు. అతను ఏమంటున్నాడు? విశ్వాసాన్ని కోల్పోవటాన్ని బట్టి ఏమంటున్నాడు? నీకు చేతనైతే, నీ వలనైతే నా కుమారుని స్వస్థపరచు. మీకు మార్కు సువార్త 9 అధ్యాయంలో ఉంటారు. స్వస్థపరచు అని అడుగుతున్నాడు. అంటే ఎందుకు అలా అడుగుతున్నాడు? నీ వలనైతే, నీకు చేతనైతే అని ఎందుకు అడుగుతున్నాడు? అతనిలో ఉన్న విశ్వాసము ముందు జరిగినటువంటి క్రియలను బట్టి ఏమైపోయింది? కోల్పోయింది. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మన దేవుడు గొప్పవాడు. ఆయన మనల్ని ఎన్నడు విడువడు, ఎడబాయడు. ఇదిగో నేను నా అరచేతుల్లో నిన్ను చెక్కి ఉన్నాను, ముదురు వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని నడిపిస్తాను. నిన్ను ముట్టిన వాడు నా కలుగుడును ముట్టిన వాడితో సమానమని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ నమ్మిక, ఆ విశ్వాసాన్ని ఎప్పుడైతే మనం దేవుని యందు కలిగి ఉంటామో దేవుని నుంచి గొప్ప కార్యాలు మనము పొందుకునేటటువంటి వారిగా ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అన్నారు, మీలో ఎవరైనా విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి ఈ కొండ పోయి సముద్రములో పడమంటే ఏమవుతుంది అన్నాడు ఆయన. అది అలా పడుతుంది. ఈ కొండ పోయి సముద్రంలో పడమని మీరు అనక ఆజ్ఞాపించండి, అది వెళ్ళి పడతారు. మీలో విశ్వాసం ఉంటే ఆ శక్తి మనకిచ్చాడు, ఆ టాకింగ్ పవర్ మనకిచ్చాడు. యేసు నామములో ప్రతి మోకాలు వంగవలసిందే. యేసు నామమునకు ఏ నామం పైగా లేదు. ఆయన ఎదుట అన్ని వంగవలసిందే. ఆయన నామం ఏదైనా జరగవలసిందే. ఆయన నామములో జరగలేనిదట్టు ఏది లేదు. అందుకే మీరు అడగండి ఇస్తాను, మీరు వెతకండి దొరుకుతారు, మీరు తట్టండి నేను తెరుస్తాను అన్నాడు. ఎందుకంటే ఆయన నామంలో శక్తి, ఆయన నామంలో పవర్ ఉంది కాబట్టి ఆయన ధైర్యంగా మాట చెప్పగలిగాడు. నా నామంలో మీరు నన్ను ఏది అడిగినది నేను మీకు చేతును. కాబట్టి అది ఎలా అడగాలి, ఎలా పొందుకోవాలి, ఎలా ఉంటే మనం ఆ కార్యాన్ని పొందుకుంటామంట? ఏం చేస్తే? విశ్వాసం కలిగి మనం చేస్తేనే, విశ్వాసం కలిగి మనం అడిగితేనే, విశ్వాస జీవితాన్ని మనం జీవిస్తేనే ఆయన నుంచి ఏ మేలైనా మనం పొందుకునేటటువంటి వారుగా ఉంటాం. కానీ విశ్వాసాన్ని కోల్పోతే మనం ఏది కూడా ఆయన నుంచి మనం పొందుకోలేము. దేవునికి మహిమ కలుగునుగా. మార్కు సువార్త 2వ అధ్యాయంలో ఒక పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తిని తీసుకొచ్చారు నలుగురు వ్యక్తులు. అప్పుడు ఆయన అన్నాడు తెలుసా, ఏమన్నాడు తెలుసా? అయ్యలారా మీ విశ్వాసము, వాళ్ళ విశ్వాసాన్ని చూసి, ఎవరో ఆ నలుగురు తీసుకొచ్చినటువంటి నలుగురు యొక్క విశ్వాసాన్ని చూశాడు. మీ విశ్వాసము ఇతను స్వస్థపరుస్తుంది అంటే ఆ విశ్వాసం, ఆ మాట చదవం ఒకసారి మార్కు సువార్త. యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి,
కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను.
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు కలిగిన వానితో చెప్పి వెంటనే ఏమన్నాడు? లేచి నీ పరుపెత్తుకొని పో అన్నాడు. ఎవరి విశ్వాసాన్ని చూసి అమ్మ, ఎవరి విశ్వాసాన్ని చూసి ఈ వ్యక్తి మోసుకొచ్చిన వారితో చూస్తూ వారితో మాట పలుకుతూ ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? పడి ఉన్నటువంటి వ్యక్తితో చెప్తా ఉన్నాడు ఆయన. అయ్యలారా వారి విశ్వాసాన్ని చూసి, తీసుకొచ్చినటువంటి వారి విశ్వాసాన్ని చూసి ఎవరితో అంటాడు ఈ మాట? పక్షవాయువు కలిగినటువంటి వ్యక్తితో, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్తా ఉన్నాడు. అంటే ముందు పాపాలు క్షమించబడితేనే కానీ ఏం పోదో, రోగం పోదు. అదొకటి మీరు గుర్తుంచుకోవాలి. ముందు మన పాపం క్షమింపబడాలి, మన పాపం పోవాలి మనలో నుంచి, అది తొలగింపబడాలి, అది మనకు దూరం చేయబడాలి. అది ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు అది మన నుంచి దూరం అవుతుంది. అది తొలగింపబడితేనే కానీ ఏం పోదు మనకి, రోగం పోదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎవరికైనా స్వస్థత కావాలంటే ముందు ఏం చేయాలంటే పశ్చాత్తాపడాలి, ఏడవాలి, కన్నీరు కార్చాలి. హిజ్కియా అనేటువంటి వ్యక్తి మనం రాజుల గ్రంథంలో చూస్తాం. అతను ఏం చేశాడు? నువ్వు యేసయ్య వచ్చి చెప్పాడు, నీ ఇంటిని నువ్వు చక్కబెట్టేసుకో, అయిపోయింది, నీ పని అయిపోయింది, నిన్ను దేవుడు తీసుకొని పోతున్నాడు, నీ ఇంటిని నువ్వు చక్కబెట్టేసుకో అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాడు.
హిజ్కియా వెంటనే ఏం చేశాడు చెప్పండి? ఆ పోతే పోని అనుకున్నాడా? నువ్వు చెప్పినట్టు నడుస్తుంది ఏంటిలే, ఆహా నువ్వు పెద్ద దైవజనుడు, నువ్వు చెప్పినట్టు నడిచిపోద్ది అన్నాడా? ఏం చేశాడు హిజ్కియా? వెంటనే ఆ మాట విన్న వెంటనే ఏం చేశాడు? గోడ తట్టు తను ముఖము తిప్పుకొని గోడ తట్టు తిరిగి ఏడ్చి కన్నీరు కార్చి దేవుని పాదాలు పట్టుకున్నాడు. అయ్యా, నీ ఎదుట నేను ఏ రీతిగా జీవించాను, ఒక్కసారి నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో, నా దోషం పోనట్లుగా, నా పాపం పోనట్లుగా నన్ను కడిగి నన్ను శుద్ధి చేయి, నన్ను బ్రతికించు అని వేడుకున్నప్పుడు వెంటనే మళ్ళా యెషయాతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇంకా ఆయన ఆ ఇల్లు నడిమి సాల దాటలేదు యెషయా గారు, ప్రవక్త గారు. వెళ్ళి మళ్ళీ వెంటనే దేవుని స్వరం యెషయాకి కనబడుతుంది. యెషయా, నువ్వు వెళ్ళి హిజ్కియాతో చెప్పు, వెళ్ళి హిజ్కియాతో చెప్పు. ఏమని చెప్పాలి? ఇంకొక 15 సంవత్సరాలు నేను నీకు ఆయుషిస్తున్నానని చెప్పు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం దేవుని నుంచి ఏదైనా పొందుకోవాలి, స్వస్థత పొందుకోవాలి, మేలు పొందుకోవాలి, ఆశీర్వాదం పొందుకోవాలంటే ముందు ఏం పోవాలి? మనలో పాపం పోవాలి. ఆ పాపాన్ని కడుక్కోవాలి, విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఆ విశ్వాసమే మనలను స్వస్థపరుస్తుంది, ఆ విశ్వాసమే మనలను విడిపిస్తుంది, ఆ విశ్వాసమే మనం పరలోక రాజ్యానికి చేర్చుతుంది. కాబట్టి మనలో ఉండవలసినటువంటి మూడో లక్షణం ఏం కలిగి ఉండాలి? దేవుని రాజ్యానికి యోగ్యులుగా వారసులుగా ఉండాలంటే, ఆయనతో ఎత్తబడే వారిగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి? మూడవది విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. నాలుగోది కూడా చెప్తున్నాను, త్వరగా ఈ నాలుగో చెప్పి ముగిస్తాను నేను. నాలుగోది సహవాస జీవితాన్ని కూడా మనం కలిగి ఉండాలంట. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం.
కొందరు మానుకొనుచున్నట్టుగా.
సహవాస జీవితాన్ని చదవండి.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక
కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానుకొనక ఒకరినొకరు హెచ్చరించుకొనుచు ఆ దినము సమీపించుతున్న కొలది, ఆ దినము సమీపించుతున్న చూసిన కొలది మరి ఎక్కువగా చేసు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకరు పురుగొల్పకొనవలెనని ఆలోచించము.
ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పుకొనవలెనని ఆలోచింతుము.
ఏమంటున్నాడు? కొందరు మానుకొనుచున్నట్లుగా. ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే మానేసుకుంటున్నారంట. ఏం మానుకుంటున్నారు? ప్రార్థన కూడికలు మానేసుకుంటున్నారు, కుటుంబ కూడికలను మానేసుకుంటున్నారు, కుటుంబ ప్రార్థన మానేసుకుంటున్నారు, ఆరాధన మానేసుకుంటున్నారు. ఎక్కడన్నా ఏదన్నా కూడిక జరుగుతుంటే ఆ కూడికి వెళ్ళి మనం శక్తి పొందుకోవాలి, బలం పొందుకోవాలి, ఆత్మతో నింపబడాలి. ఇప్పుడు మండుసున్న కట్టెల్లో చల్లారిపోయిన కట్టేస్తే ఏమవుతుంది అమ్మ చెప్పండి? మండుసున్న కట్టెల్లో చల్లారిపోయిన కట్టేస్తే ఏమవుతుంది? పచ్చి కట్టేసినా కూడా ఏమవుతుంది చెప్పండి? పచ్చి కట్టే అర్థమవుతుందా? కట్టే అంటే కర్ర లేకపోతే పుల్ల. మండుసున్న పుల్లల్లో ఒక పచ్చి పుల్ల వేసినా ఏమవుతుంది చెప్పండి?
అది మండిపోద్ది, అది కూడా వాటితో కలిసి మండిపోద్ది. అదే సహవాసంలో ఉన్నటువంటి ఐక్యత, అదే సహవాసంలో ఉన్నటువంటి ప్రత్యేకత. మనమందరం సహవాసంగా ఎందుకు కూడుకోవాలి? మనమందరం సహవాసంగా దేవుని ఎందుకు ఆరాధించాలి? మనలో ఒకరు ఆత్మీయంగా హెచ్చైనటువంటి స్థితిలో ఉండొచ్చు, కొంతమంది ఆత్మీయంగా తగ్గిపోయినటువంటి, చల్లారిపోయినటువంటి స్థితిలో ఉండొచ్చు. ఎప్పుడైతే మనం సమాజంగా కూడుకొని దేవుని ఆరాధిస్తున్నామో, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, వాళ్ళు ఆరాధిస్తున్నారు, నేను ఆరాధిస్తాను, వారు ప్రార్థిస్తున్నారు, నేను ప్రార్థించాలి, వారు పాట పాడుతున్నారు, నేను పాట పాడాలి, వారు వాక్యం చదువుతున్నారు, నేను వాక్యం చదవాలి, వారు వాక్యాన్ని వింటున్నారు, నేను వాక్యం వినాలి. ఇటువంటి పట్టుదల జీలు మీలో పుడుతుంది. కాబట్టి చల్లారిపోతున్నటువంటి మీరు కూడా ఏమవుతారంటే వెచ్చగా మారేటటువంటి అవకాశంగా ఉంది. ఇందులో సహవాసములో ఉన్నటువంటి ప్రత్యేకత. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే పౌలు గారు అంటారు, కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు మానుకోవద్దు. మీరు మానుకుంటే ఏమవుతారు? చల్లారిపోతారు, విడిచిపెట్టబడతారు, దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. కాబట్టి మీరు సహవాసముగా కూడుకొనుట మానుకొనవద్దు అని అంటున్నాడంటే మనల్ని ఏం చేయమంటున్నాడు? సహవాసంగా కూడుకోండి, మానకండి, ఆరాధన మానకండి, ప్రార్థన మానకండి, ఏ కూడుకు మానకండి, ఏ గృహ కూడికైనా మానకండి, ఏ కృతజ్ఞత కూడికైనా, ఏ కూడికైనా మీరు మానకుండా ఎక్కడ ఏ కూడికి జరిగినా మనం అందరం ఎప్పుడైతే వెళ్తామో మనం ఉజ్జీవింపబడతాము, మనం మేల్కొబడబడతాము, మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతాము, ఆధ్యాత్మికంగా బలంగా ఉంటాము. దేవుని రాకడకు సిద్ధపాటు కలిగినటువంటి వారుగా మనం ఉంటామన్న విషయాన్ని అక్కడ ఆయన చెప్తా ఉన్నాడు పౌలు గారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, సహవాసంగా కూడుకొనుట మీరు ఆలస్యము చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు, మానుకోవద్దు. కాబట్టి మనం అందరం కూడా ఎలా ఉండాలి? సహవాసం కలిగి ఉండాలి. అందుకనే 133వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరము, అది అహరోను తల మీద పోయబడి గడ్డం మీదుగా సొక్కంచుల వారుగా దిగజారునట్లుగా పరిమళ తైలం వలె ఉంటుంది. అక్కడ ఆశీర్వాదం జీవం ఉంటుంది, అక్కడ శాశ్వత జీవం ఆశీర్వాదం ఉంటుంది. అది అహరోను అది హెర్మోను కొండ మీద కురిసిన మంచు వలె అలా ఉంటుంది అన్న విషయాన్ని అక్కడ తెలియజేస్తా ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని పిల్లల, సహవాసంలో ఉన్నటువంటి ఐక్యత అంత గొప్పది, సహవాసంలో ఉన్న ఐక్యత అంత మనోహరమైంది, అది దేవునికి ఇష్టమైంది, అందరినీ ఒక్కటిగా చేస్తుంది, అందరినీ ఉజ్జీవింపజేస్తుంది, అందరినీ సిద్ధపరుస్తుంది, ఆయన రాకడకు సంసిద్ధతను కలగజేసేటటువంటి విధంగా సహవాసం ఉంటుంది. కాబట్టి ప్రార్థన కూడికలు మానొద్దు. ఓ శుక్రవారం మానేస్తున్నారు, మానొద్దు. గృహ కూడికలు మానొద్దు, కుటుంబ ప్రార్థనలు మానొద్దు, ఆరాధనలు మానకుండా ప్రభు రాకడ కొరకు మనల్ని మనమే ఏం చేసుకుందాము? సిద్ధపరచుకుందాము, సంసిద్ధులు అవుదాము, ఆయనతో పాటు ఎత్తబడేటటువంటి వారుగా మనం ఉందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.